హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మనము వరినార పోసుకోవడానికి పొలాన్ని అయితే దున్నుకున్నాము ఆవులతో పాటు. అదే విధంగా ఇప్పుడు ఆ రోజు నైట్లో అయితే మనము నీళ్ళలో అయితే మనకి వడ్లు అయితే వేసాము. ఇప్పుడైతే మనకి మొలకైతే వచ్చేసాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి మొలక ఏ విధంగా అయితే ఉందో. ఇప్పుడు మనకి ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చి మనము ఆవులతో ఒకసారి దున్నుకొని దీన్ని అయితే చదునుగా అయితే చేసుకున్నాము. చదునుగా పెట్టుకున్నట్టయితే మనకి నాలుగు మడకలో నీళ్ళు అయితే ఉంటాయి. ఈ ఈ నార వడ్లు చల్లడం వల్ల మనకి బాగా అయితే మొలకొచ్చి ఆ బిన్నె పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మనకి మామూలుగా ఒక నెల రోజుల్లో నార అయితే వచ్చేస్తుంది. అందుకని మొలకైతే వచ్చేసింది కాబట్టి ఈ రోజు ఎర్లీ మార్నింగ్ చల్దామని అయితే వచ్చాము. నేను మా నాన్న. చూడండి మా నాన్న అయితే ఏ విధంగా అయితే చల్తాడో. మా విలేజ్ లో అయితే ఈ విధంగా అయితే నారైతే పోసుకుంటారు. మీ సైడ్ అయితే ఏ విధంగా పోసుకుంటారో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను. విలేజ్ పోడు, please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను.